దేవునికి తగినట్లు మీరు నడుచుకొనుడి, తన రాజ్య మహిమకు మిమ్ము పిలిచెను.
ఒక స్థలంలో స్పెషల్ మీటింగ్ పోయినాను. మీటింగ్ అయిపోయింది. ఒక అమ్మాయి వచ్చింది, ఏడ్చుకుంటూ వచ్చింది. అది అంత ఏడుపు కాదు, గట్టిగా ఏడుస్తుంది. ఏమైంది ముందు చెప్పమ్మా, ప్రార్థన చేస్తాను చెప్పు అంటే చెప్తలేదు. హఠాత్తుగా నాతాను వచ్చి తలుపు కొట్టాడు. దావీదు వచ్చాడు. ఆయన కూడా ప్రైజ్ లార్డ్ అని ఉంటాడు. అయ్యా నాతాన్ గారు ప్రైజ్ లార్డ్ అండి, చాలా రోజుకు వచ్చారు దర్శించుటకు. నాతానేమో లోపల మండిపోతున్నాడు, ఈయనేమో ప్రైజ్ లార్డ్ అంటున్నాడు. సరే ప్రైజ్ లార్డ్లే అన్నాడు. కూర్చోన్నాడు. అయ్యా నాతాన్ గారు చాలా రోజుకి వచ్చారు, కాఫీ టీ లేకపోతే కూల్ డ్రింక్స్ ఏమని చెప్తే ఏమవుతూ కూర్చోవా అన్నాడు. ఓ ఏమో ఏదో తేడా, ఏమో తేడా ఉన్నట్టుంది ఈరోజు. ఏ ఎట్లా అంటున్నావు, ఎప్పుడు వచ్చినప్పుడు అంట టీ ఇచ్చేయమని అంటున్నావు, కాఫీ ఏమంటాడు, ఏదైనా బ్రేక్ఫాస్ట్ ఉంటే ఏమంటాడు, ఇప్పుడేమో ఏమొద్దు కూర్చోమంటాడు. ఏమైంది, ఏమైనా బయటపడ్డదా? అప్పుడు కూర్చొని నేను చెప్తాను ఒక కథ. నీ రాజ్యంలో అక్రమం జరుగుతుంది. దావీదు అంటాడు, నా రాజ్యంలోనా? హైలీ ఇంపాసిబుల్, నా రాజ్యంలో అక్రమం జరగదు. కూసో చెప్తానన్నాడు. కూసున్నాడు. కూసుంటే కథ చెప్తాడు. 4వ వచనం తొందరగా చదువుదాం.
అట్లుండగా మార్గస్థుడొకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను.
ఇప్పుడు నాతాను అంటున్నాడు, ఉపమానం విన్నాయా, ఒకవైనా ఐశ్వర్యవంతుడు వచ్చాడు.
అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థుని ఆయత్తము చేయుటకు తన గొర్రెలో గాని గొడ్లలో గాని దేనిని ముట్టనొల్లక
ఆయన దగ్గర చాలా గొర్రెలు ఉన్నాయి, ఐశ్వర్య ధనవంతుడు. కానీ ఎవరో విజిటర్ వచ్చారు ఆయన ఇంటికి. ఆయన దగ్గర ఉన్న గొర్రెలు కోసి విందు చేయకుండా ఆయన ఏం చేసిండు?
ఆ దరిద్రుని గొర్రె పిల్లను పట్టుకొని
ఒక దరిద్రుని దగ్గర పాపం అమాయకుడు ఉంటే ఆయన గొర్రె పిల్లని పట్టుకొని
తన యొద్దకు వచ్చిన వానికి ఆయత్తము చేసెను.
ఆయన తన వద్దకు వచ్చిన వారికి ఆయన ఏం చేసిండంటే విందు చేసినాడయ్యా దావీదు, నీ రాజ్యంలో జరిగింది అంటే.
దావీదు ఈ మాట విని,
దావీదు ఈ మాట జాగ్రత్తగా వినండి, దావీదు ఈ మాట విని
ఆ మనుషుని మీద బహుగా కోపించుకొని,
బహుగా దావీదుకు బ్లడ్ ప్రెషర్ వచ్చేసింది, ఫుల్ బ్లడ్ ప్రెషర్. ఆ కోపం తెచ్చుకొని
కోపం తెచ్చుకొని యెహోవా జీవముతోడు, నిశ్చయముగా ఈ కార్యము చేసిన వాడు
యెహోవా జీవంతోడు ఎవడ దుష్టుడి కార్యం చేసినాడు వాడు సావాలి,
మరణపాత్రుడు.
వాడు సావాలి. దావీదు అంటాడు, నీవే ఆ పాపాత్ముడు, నీవే, నీవే ఆ పాపాత్ముడు. దావీదు హృదయం బద్దలైపోయింది. ఈ మాట వినగానే దావీదు కింద పడి ఏడవనికి మొదలు పెట్టాడు. సౌలేమో ఆర్గ్యుమెంట్ చేశాడు, దావీదు ఆర్గ్యుమెంట్ చేయలే. ఆ మాట వినగానే కింద పడ్డాడు, నేల మీద పడ్డాడు, ఏడుస్తున్నాడు. ఓ దేవా, ఎంత ఘోరమైన పాపి! సంవత్సరం కొద్దిగా పాపమును దాచుకొని ఉన్నాడు, నువ్వు దాచుకొని ఉన్నాను, నన్ను కనికరించుము. కీర్తన 51 రాస్తున్నాడు సమయంలో ఆ ఒక్క కీర్తన చదివితే గుండె బద్దలైపోతాయి. ఎన్నిసార్లు చదివినా ఏడుస్తాను నేను. ఎన్నిసార్లు చదివినా నా కన్నీళ్ళ నిండా నీళ్ళు వస్తాయి. నీ సన్నిధి నుంచి నన్ను త్రోసివేయకు. ఏమైపోయింది సౌలుకు? దేవుడు త్రోసివేశాడు. సౌలు దయ్యములతో ఒల్లి దయ్యమైపోయినాడు. దయ్యం గల స్త్రీ దగ్గరికి వెళ్ళాడు సహాయం కొరకు. ఓ దేవా, నా పరిస్థితి ఎట్లా కాకుండా నీ సన్నిధి నుంచి నన్ను త్రోసివేయకు. దేవుని ఆత్మ సౌలు విడిచిపెట్టిపోయింది. దావీదు అంటాడు, నీ ఆత్మ నా నుండి తీసివేయకుము ప్రభా, పరిస్థితి నాకు రానియకుము. ఏడ్చి ఏడ్చి పడకంతా తడిసిపోతుంది. తన పాపమును గ్రహించినాడు. ఆర్గ్యుమెంట్ చేయలే, వాద వివాద చేయలేదు, ఒక్క మాట చెప్పలే. ఆనందం పోగొట్టుకున్నాడు, సంతోషం లేదు. నీ రక్షణ ఆనందము తిరిగి నాకు దయచేయుము. సంతోషం లేకుండా సంవత్సరం జీవించినాడు, దేవుని యొద్దకు రాలే. ఇప్పుడు అంటున్నాడు, నీ రక్షణ ఆనందము నాకు తిరిగి దయచేయుము. ఒక రోజు కాదు, రెండు రోజు కాదు, భయంకరంగా ఏడ్చి ఏడ్చి పాపం ఒప్పుకున్నాడు. దేవుడు కృపా కనికరం గల దేవుడు.
కన్నీళ్ళు చూశాడంటే దేవుని హృదయం కరిగి నీళ్ళైతుంది. దేవుని వాక్యంలో రుజువు ఉన్నాయి. ఒక వ్యక్తి ఏడ్చి దేవుని సన్నిధికి వచ్చాడంటే దేవుని హృదయము కరిగి నీళ్ళైపోతుంది. దేవుడు దావీదును క్షమించినాడు. ఆయన పశ్చాత్తాపను చూశాడు, ఆయన కన్నీళ్లు చూశాడు. దేవుడు దావీదును క్షమించినాడు. తిరిగి సమస్తము సమకూర్చుకొని అద్భుతమైన వ్యక్తిగా మారిపోయినాడు. ఎందుకు? తగ్గింపు, ఒప్పుదల. తన పాపమును ఒప్పుకున్నాడు. దావీదుకు దేవుడు అద్భుతమైన ఒక టైటిల్, బిరుదిచ్చాడు. ఏం బిరుదది? గట్టిగా చెప్పడమా? సరే, రెండో క్వశ్చన్ జాగ్రత్తగా వినండి. పాత నిబంధనలో దేవుడు ఆ బిరుదు నా హృదయానుసారుడని దావీదుకు చెప్పాడు. కొత్త నిబంధనలో ఎవరితో చెప్పాడు? తొందరగా చెప్పాలి. అబ్బా, భలే నేర్చు ట్రైనింగ్, ఒక మెసేజ్కే ట్రైనింగ్ అయిపోయినారు. ఎవరితో? కొత్త నిబంధనలో చెప్పండి. కొత్త నిబంధనలు ఎవరితో చెప్పిండు? గట్టిగా చెప్పమ్మా. యోహానుతో చెప్పలే. ఇంకెవరితో చెప్పండి? పేతురుతో కూడా చెప్పలే. సరేలే, ఆట చెప్పుకుంటూ ఉంటే సాయంకాలం అయ్యే వరకు మీరు చెప్పరు. నేను చెప్తాను వినండి. ఎవరికి చెప్పలే. బైబిల్లో దావీదుకు తప్ప ఇంకా పేరు వేరే లేదు. ఈయన నా హృదయానుసారుడు. What a great title, never repeated in the Bible. దేవుని హృదయానుసారుడుగా అయిపోయినాడు. దేవుడు దావీదుని ఎంతగా ప్రేమించినాడంటే ఒక సమయంలో యెరూషలేం పట్టణమును నాశనం చేయబోయినాడు దేవుడు. అయితే దావీదు జ్ఞాపకం చేసుకున్నాడు. అప్పుడు దావీదు లేడు. 700 సంవత్సరాల కింద దావీదు చనిపోయినాడు. దావీదు లేడు యెషయా కాలంలో. అయితే దేవుడు ఏమంటాడు? ఈ పట్టణము నేను నాశనం చేయగోరినాను, కానీ చెప్పండి, నా నిమిత్తమును దావీదు నిమిత్తము పట్టణము నాశనం చేయలే. ఎంత ప్రేమ గల దావీదు ఎంతగా సమీపంగా అయిపోయినాడు. దావీదు, దావీదు, దావీదు. ఈ Bible లో యేసుక్రీస్తు ప్రభు పేరు తర్వాత నెక్స్ట్ హైయెస్ట్ ఎవరి పేరు వచ్చిందంటే దావీదు పేరే.
యేసు ప్రభు తర్వాత దావీదు పేరే. Bible అంతా దావీదే. ఆఖరికి ప్రకటన గ్రంథంలో ఆఖరి అధ్యాయంలో దేవుడు Bible ముగించక ముందు దావీదు పేరు పెట్టి అది గ్రంథం ముగించినాడు. ఎందుకు మంచోడా దావీదు? సౌలు కంటే ఘోరమైన పాపం చేసినాడు. అయితే ఒకటి, తాను ఎప్పుడైతే చెప్పబడినప్పుడు తాను తాను తగ్గించుకొని ఏడ్చి సక్కపరుచుకొని ఒప్పుకొని సరిదిద్దుకున్నాడు. అందుకే అంత ఉన్నతమైన స్థాయికి వచ్చాడు. దేవుడు అదే మాట నీతో మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితి అలాగనే ఉన్నదేమో, ఎవరికి తెలియక నీ పాపంలో జీవిస్తున్నావు, నీ విశ్వాసియే. ఒక స్థలంలో స్పెషల్ మీటింగ్ పోయినాను. మీటింగ్ అయిపోయింది. ఒక అమ్మాయి వచ్చింది, ఏడ్చుకుంటూ వచ్చింది. అది అంత ఏడుపు కాదు, గట్టిగా ఏడుస్తుంది. ఏమైంది ముందు చెప్పమ్మా, ప్రార్థన చేస్తాను చెప్పు అంటే చెప్తలేదు. సరే నేను కూడా అట్లనే కూర్చున్నా. చాలా బాధాకరమైన పరిస్థితిలో ఉంటుంది. సరే కొంతసేపు ఏడిసి తర్వాత చెప్తుందిలే అని అట్లనే కూర్చున్నా. ఏడిసింది ఏడిసింది. అప్పుడు చెప్పాను, ఏమని చెప్పమంటే, నేను భయంకరమైన పాపంలో జీవిస్తుంటున్నాను. నీ ఏజ్ ఎంత అంటే 13 సంవత్సరం. నా హృదయం బద్దలైపోయింది. 13 సంవత్సరంలో లోకంలో ఉన్న పాపంలో జీవిస్తున్న అన్ని పాపము అనుభవించాను 13 సంవత్సరాలు. యవనస్తులు బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి, ఆటలు ఆడొద్దు. మా అమ్మ నాన్నకి తెలియదు, ఎవరికి తెలియదు అని ఉంటే మోసపోయి మీ జీవితం నాశనం చేసుకుంటారు. సాతాను మిమ్మల్ని మింగివేస్తుంది. ఇప్పటికీ దేవుడు కృపను బట్టి ఇంకా దేవుడు అలసిపోకుండా తన గాయపడిన చేతులు చాచి, నా కుమారుడా, నా కుమార్తె, ఎంతకాలము చల్లారిపోయిన పరిస్థితి, భారం లేని పరిస్థితి, దర్శనం పోగొట్టుకున్నావు, ప్రభును మర్చిపోయినావు, ఇప్పుడైనా తగ్గించుకొని నీవు వస్తే దేవుడు నిన్ను దీవిస్తాడు, నిన్ను క్షమిస్తాడు, దేవునికి ఇష్టకరమైన వ్యక్తిగా చేస్తాడు. దావీదు నా హృదయానుసారుడు అన్నాడు, సౌలుతో అనలే.
తగ్గించుకో. ఇప్పుడైనా ప్రభు యొద్దకు రా. ప్రభు నిన్ను క్షమిస్తాడు. అప్పుడు నీ అంతము మహిమ గల అంతముగా ఉంటుంది. ప్రభావము, మహిమ ప్రభావము కలిగిన అంత్యము. ఆయన అంతం చూడండి, సిగ్గుకరమైన అంత్యం. వాని కడగ మీద పడి వాడు చచ్చిపోయినాడు. ఇంకా అంతకంతే ఘోరం ఇంకా ఎక్కడ లేదు, లోకంలో కూడా లేదు. మా ఎవరైనా రక్షణ పొందినవాడు లోకస్తుడు కాదు, దేవుడు అభిషేకించినవాడు. ఎందుకు అగతి? పాపము చేసి పాపం దాచుకొని దేవునికి విరోధంగా తిరిగాడు. ఎప్పుడు పశ్చాత్తాపడలే. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దావీదు ఎప్పుడైతే నాతాను చెప్పాడో నేల మీద పడ్డాడు, దివారాత్రి ఏడ్చాడు. నీ గతి నీవు చక్క కావాలంటే సాయంకాలం కాదు, ఇప్పుడే. Don't leave this place. ఈ స్థలం విడిచిపెట్టి పోకు మాకు. దేవుని మహాకృప కనికరణ దేవుడు మన మధ్యలో ఉన్నాడు.
దేవుని కృప మహదైశ్వర్యము ఎంత గొప్పది, ఎంత గొప్పది దేవుని కృప మహదైశ్వర్యము, ఎంత గొప్పది, ఎంత గొప్పది.
క్షమించుటకు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను పిలుస్తున్నాడు.